ఏదైనా అవసరం ఉంది, ఇంకొకటి ఇంకొకటి ఏదన్నా కూడా అవినాష్ని కలవండి. నన్ను కలిసినట్టే ఖచ్చితంగా బిరియాని పెట్టకపోయినా పలావు పెడతాం.
సార్ బిరియాని బాకీ ఉన్నారు సార్, మీరు బిరియాని బాకీ ఉన్నారు ఆల్రెడీ.
మళ్ళీ బిరియాని అనేది మళ్ళీ మనం వచ్చినాక, మనం అధికారంలోకి వచ్చినాక మీ అందరికీ నేను బిరియాని పెడతాను.
లేదు సార్, బాకీ ఉన్నారు సార్, ఒకటి బాకీ ఉన్నారు,
ఇది మాత్రం నేను చెప్తాను.
ఒకటి బాకీ ఉన్నారు సార్, ఒక బిరియాని బాకీ ఉన్నారు మీరు.
మీ అందరికీ కూడా ఒకటి చెప్తాను, కవలగా కాబట్టి నేను ఒకటే చెప్తా ఉంటా, కష్టాలు అనేది రాకుండా పోవు. కష్టాల్లో ఉన్నప్పుడు మనం క్యారెక్టర్ అనేది మనం పెరగాల. నాయకుడు అనేవాడు ఎప్పుడైనా కూడా ఎప్పుడు ఎదుగుతాడు అని అంటే కష్టాల్లో ఉన్నప్పుడే నాయకుడు ఎదుగుతాడు. మీరు అందరూ కూడా చాలా మంది కూడా నేను పేర్లతో పిలవగలిగిన పరిస్థితిలో ఉన్నవాడిని. నా 15 ఏళ్ళ నా రాజకీయ నేను రాజకీయాలకు మన పార్టీ వచ్చినప్పటి నుంచి మొట్టమొదటి నుంచి కూడా మీరు అంతా కూడా కలిసికట్టుగా ఉన్నవాళ్ళే, మనతో పాటు ఉన్నవాళ్ళే. కాబట్టి ఈ టైంలో తెలుగుదేశం పార్టీ ఆగడాలు, తెలుగుదేశం పార్టీ ప్రలోభాలు, ఆగడాలకు సంబంధించి మనం గట్టిగా యుద్ధం చేయాల్సిన సమయం వచ్చింది. ప్రలోభాలకు సంబంధించి గట్టిగా ఆ ప్రలోభాలకు మనం నో చెప్పాల్సిన సమయం కూడా వచ్చింది. ఇదొక్కటి ఖచ్చితంగా మీరంతా గుర్తుపెట్టుకోమని అనుకుంటున్నాను. మీ అందరూ కడప జిల్లా నుంచి మీ బిడ్డను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టిన పరిస్థితులు ఏదైనా ఉన్నాయంటే అది మీ అందరి దీవెనలు, ఆశీస్సులు.